హలో సుబ్బారావు, ఆ చేటి చాలా వాళ్ళకి ఫోన్ చేసి పెట్టి పద్మ అబ్బా మంచి వార్త చెప్పావే బాబు. చాలా రోజులు ఫోన్ చేసినా గుడ్ న్యూస్ చెప్పు. అయినా ఆ రోజుల్లో పద్మ నేను చట్టపట్టాలు వేసుకుని తిరిగేవాళ్ళం. ఏంటి సుబ్బారావు ఆ రోజులని గుర్తొస్తే అబ్బాబ్బాబ్బా. అయితే నేను పెళ్లి చేసుకోవాలి దాన్ని, కానీ ఆ నాన్న తొందరపడి పెళ్లి చేసాడు. మా అమ్మనేమో మా నాన్న పెళ్లి చేయమంటేనేమో నీకు అప్పుడే పెళ్లి ఏట్రా బుద్ధి లేదు ఎదవా అని తిట్టారు. ఏం చేస్తాం మరి, రుణం లేదు. అబ్బబ్బా సర్లే గార్డెన్ పార్టీయా వస్తానికి ట్రై చేస్తానే. ఆ ఉంటాను సుబ్బారావు. మా ఆవిడికి తెలియకుండా గార్డెన్ పార్టీకి ఎలాగైనా వెళ్ళాలా, చాలా రోజులు అయింది కదా, ఒక్కసారి కళ్ళారా చూసుకోవాలా. ఎలాగబ్బా సుబ్బారావే ఏముంది ఫోన్ చేశాడు, ఎలా ఉన్నావురా అని అడిగాడు.
ఎవరండి ఫోను? ఏంటంట? ఆ,
బాగానే ఉన్నాను రా అని చెప్పాను అంతే.
మరి సుబ్బారావు అయితే లోపల నుంచి మాట్లాడాలి కదా, బయటకు వచ్చి మాట్లాడుతున్నారేంటి?
మరి నీకు డిస్టర్బెన్స్ కదా, మేమేమో గట్టిగా మాట్లాడతాను, ఆడికి అసలే కొద్ది చెవుడు.
ఆహా, నా గురి నా గురించి అలా ఎక్కువ ఆలోచించేశారు అయితే అక్కడే మాట్లాడొచ్చు కదా.
మరి నీ గురించి ఆలోచించకపోతే అలాగా ఆలోచించాలి కదా. భార్యవి నువ్వు, ఎవరు అనుకుంటున్నావు, నువ్వు భార్యవే.
అలాగే అయితే ఉండండి, ఇప్పుడే వస్తాను.
ఆ ఆహా అన్నీ చెప్పేస్తాను నీకు, చెప్పేస్తాను నీకు.
నాకైతే ఏదో తేడా కొడుతుంది, చెప్తాను మీ పని.
పద్మ విషయం తెలిసిన కాడి నుంచి మనసు చాలా సంతోషంగా ఉంది. సుబ్బారావు భలే వార్త చెప్పాడు, కానీ ఇప్పుడు ఎలా వెళ్ళగలం? సునందకి ఏమని చెప్పాలా? ఏం చెప్పినా అది నమ్మదో. అమ్మో అది మహా తెలివితేటలు దానికి, అది ఎక్కడ నమ్మిద్ది? అయినా పద్మ గురించి ఎన్ని చెప్పుకున్నా తక్కువే. ఏమందం, ఆ లంగావాణి వేసుకొస్తుంటే హై స్కూల్కి అబ్బబ్బబ్బా ఎంత బాగుండేది. అమ్మో ఆ రోజులు మర్చిపోలేము. అలాగని పెళ్లి చేసుకుని హాయిగా దాంతో కలిసి ఉందామంటే ఇటు మా అమ్మ మా నాన్న ఒప్పుకోలేదు, అలాగని వాళ్ళమ్మ నాన్న ఒప్పుకోలేదు. అలాగని ఇప్పుడు ఏమైనా పద్మ దగ్గరికి వెళ్ళి ఎలాగున్నావమ్మా అని నాలుగు మాటలు మాట్లాడదామా అంటే వాళ్ళ ఆయన ఒప్పుకోవడం. కానీ ఇప్పుడు గార్డెన్ పార్టీకి వస్తుంది. ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. మనం ఏదో విధంగా సునందకి ఏదో ఒకటి చెప్పి ఒక గంటలో బయలుదేరాల.
ఏమండి,
ఆ
ఏ ఇప్పుడేం ఆలోచిస్తున్నారా?
నీ గురించే sunandha, నువ్వు నన్ను బాగా చూస్తున్నావు కదా, నిన్ను ఇంకెంత బాగా చూసుకోవాలని ఆలోచిస్తున్నాను అంతే.
మీ గురించి నాకు తెలుసు కదా, కార్తీక మాసంలో భర్తలను కూడా తీసుకుని వెళ్ళి షాపింగ్కి వెళ్తుంటే బోల్డన్ ఆఫర్స్ ఇస్తున్నారంటండి, అందుకే ఇద్దరం వెళ్ళి తెచ్చేసుకోవచ్చు రండి.
ఎప్పుడు వెళ్ళాలి?
ఇప్పుడే వెళ్ళి ఓ రెండు గంటల్లో అయిపోద్దిలేండి పని.
ఇప్పుడా? నాకు చాలా అర్జెంట్ పని ఉందా.
ఇప్పుడే కదా నన్ను చాలా బాగా చూసుకోవాలని ఆలోచిస్తున్నాను అన్నారు, అందు గురించేనే ఇప్పుడు మనం వెంటనే షాపింగ్కి వెళ్ళొచ్చు. ఉండండి, ఇక్కడ స్టవ్ కట్టేసి వస్తాను.
ఏంట్రా బాబు ఇది ఎలా అనేసింది, ఇప్పుడు ఎలాగా? ఇదే అగ్ని పరీక్ష. అయినా ఖచ్చితంగా పద్మను కలాలా, పద్మను కలకపోతే ఎలాగా? దీనికి ఏదో ఒకటి చెప్పాలా. sunandha,
ఆ ఏంటి?
ఈరోజు చాలా ముఖ్యమైన పని ఉంది నాకు.
ఆ ఏం పని ఏంటి? మీకేం తెలీదు. మరి పక్కింటి సుబ్బలక్ష్మి వాళ్ళలో చూడండి, అప్పుడే ఆ ఆయిల్ తీసుకుని వెళ్ళి కొనేసి తెచ్చుకున్నారు. మరి నేను అలా ఊరుకుంటానా? ఈ ఆఫర్ నేను వినియోగించుకోవాలి. వాళ్ళకంటే మంచి మంచి పొట్టి చీరలు కొనేసుకోవాలి.
ఆ
ఈ రోజైతే నా మాట వినవలసిందే. మనం తప్పకుండా షాపింగ్కి వెళ్తున్నాం. ఇంక మీరేమైనా చెప్పారనుకోండి, నేను అసలు ఊరుకునేది లేదు. ఆ ఇష్టం ఇష్టం అంట, ఇష్టం ఇష్టం అని చెప్పడం కాదు. ఇలాంటప్పుడు తీసుకెళ్లి ఆ పక్క వాళ్ళందరి మీద నువ్వు నీకు చూడుసున్నందా ఎంత మంచి పొట్టి చీర కొన్నానా అని అనాలి. అయినా ఇలాంటి ఆఫర్లు వదులుకుంటారు ఎవరైనా? ఏ ఆడదే వదులుకోదమ్మా. నేనైతే మాత్రం రెడీ, మీరు రండి వెంటనే.
చీరలు కదే బాబు, ముందు నీ ఆరోగ్యం బాగోవాలా.
ఏ నా ఆరోగ్యానికి ఏమైంది? దొండ మొక్కలాగా బాగానే ఉన్నాను కదా నేను.
అది కాదు sunandha, నువ్వు ఇంకా బాగోవాలని గుడికెళ్ళి నీ పేరు మీద అర్చన చేద్దారనుకుంటున్నాను.
అయితే పదండి, నేను రెడీగా ఉన్నాను కదా. అలా గుడికెళ్ళి అర్చన చేయించుకుని అలా షాపింగ్కి వెళ్ళొచ్చు.
అబ్బా sunandha, నీకు అర్థం కావడం లేదే. నువ్వు నాతో పాటు గుడికొచ్చావనుకో, దేవుడికి నీ మాట వినపడద్ది, నా మాట వినపడదు. అప్పుడు కోరికలు నెరవేరవు.
ఏ అదేం గుడి? అలాంటి గుడి ఎక్కడైనా ఉంటుందేంటి? ఇలాంటి గుళ్ళు ఉంటున్నాయని మీ సుబ్బారావు చెప్పాడా?
అదేంటే బాబు మళ్ళీ ఎందుకు ఆ సుబ్బారావు గారు మన మధ్యలోనే?
మీ బెస్ట్ ఫ్రెండ్ కదా, మాట్లాడితే సుబ్బారావు సుబ్బారావు అంటారు.
టైం అంతా ఎక్కడ తినేస్తుందిరా బాబు ఇది మాటలతో. ఎలాగా టైం అంతా అయిపోతుంది.
నేను గట్టిగా తినేసి వస్తాను. మరి గంటల తరబడి షాపింగ్ చేయాలి కదా. మీకేమైనా ఆకలేస్తే మీరు వచ్చి తినండి.
నేను తిననులే, నువ్వే తినే. క్యాటిని పెట్టిలో తినాలి కదా నేను. మా మగోళ్ళు ప్రేమలు ఉన్నాయా, ఈ ఆడవాళ్ళకి అస్సలు అర్థం అవ్వవు. ఇది అన్నం తినడానికి అరగంట పడుద్ది. ఈ లోపల ఏదో ప్లాన్ ఆలోచించాలా. ఏం ఆలోచించాలా? కడుపు నొప్పి అని చెప్దాం, అబ్బే నమ్మదం. మోషన్స్ అని చెప్తే అబ్బే అసలు నమ్మదు అది. ఏం చేయాలి ఏటో భగవంతుడా, ఎలాగా ప్లాను, ఐడియా చెప్దాం. అప్పారావు, ఏంటి గుడికి వెళ్ళావా? మీ ఆవిడకి ఏమైంది? మీ ఆవిడ వచ్చిందా? అవి హాస్పిటల్లో ఉందా? అయ్యయ్యయ్యో sunandha ఆలకిస్తుందంట. అయ్యయ్యో మా ఆవిడ వచ్చేస్తానందా బాబు, తీసుకెళ్ళొద్దా? చెప్తాను చెప్తాను, రావద్దని చెప్తాను. ఇప్పుడు అవసరమైతే హాస్పిటల్లో ఉందని చెప్తాను మీ ఆవిడ.
నా భోజనం అయిపోయింది. ఈ అర కేజీ ఖర్జూరం కూడా కడుపులో వేసేస్తే సుఖంగా ఉంటది. పది నిమిషాల్లో అయిపోద్ది. మీరు లోపల కాల్ చేసేయండి.
ఇదేం తిండికోవాలరా బాబు, నేను చెప్పింది ఏమీ వెళ్ళలేదు నువ్వు.
ఆ ఏమైంది? ఏదో అప్పారావు ఆయన భార్య అంటున్నారు, అదేనా?
ఆ అదే మరి, అప్పారావు బెల్లం గుడికి వచ్చిందట, హాస్పిటల్లో ఉందట. అందుకే మరి నిన్ను నేను రావద్దు అంటుంటా. ఆ గుడికి మగోళ్ళు వెళ్ళాలా బాబు, నువ్వు అర్థం చేసుకోవే sunandha.
అలాగా, మరి ఇప్పుడు ఏం చేద్దామంటారు?
అందుకనే నువ్వు ఇక్కడుండు, నేను గుడికి వెళ్ళి అటెండ్ చేయించుకుని వచ్చేస్తాను. అయినా నిన్ను ఎంత బాగా చేసుకుంటానే, రేపు వెళ్దాం షాపింగ్కి, బోల్డ్ చీరలు కొంటాను నేను నీకు.
సర్లేండి, గుడికి రావద్దనేది నా మంచి గురించే కదా. ఈ ఖర్జూరం రేపు షాపింగ్కి వెళ్ళేటప్పుడు తింటాను, బలం కావాలి కదా.
అమ్మయ్యా, ఫైనల్గా ఒప్పుకుంది. పద్మ వచ్చేస్తున్నాను, త్వరగా వెళ్ళిపోవాలి.
ఏమండి, ఒకటి అడగడం మర్చిపోయింది మిమ్మల్ని.
మళ్ళీ ఏమైందిరా బాబు దీనికి? ఏంటి
ఇంతకే అప్పారావు గారు ఎవరో
ఇప్పుడు ఏం చెప్పాలి దీనికి? అప్పారావు గారు ఎవరో నీకు తెలీదా?
తెలియదు కాబట్టి అడిగాను.
అయ్యి బాబోయ్, అప్పారావును మర్చిపోయావా? అప్పారావు ఎవరంటావేంటే, నీకు ఎంత గుర్తు లేకపోతే ఎలాగా? మన పెద్దోడికి పెళ్లి సంబంధం తెచ్చింది ఎవరో అప్పారావు కదా. పెళ్ళిలో ఎంత సాయం చేసాడే మనకి, అటువంటి గొప్ప మనిషి నువ్వు మర్చిపోయావా?
ఆ ఇప్పుడు గుర్తొచ్చింది, హాయ్ అప్పారావు గారా?
ఆ ఆయనే. ఫోన్లో ఎప్పటికన్నా నీకు గుర్తొచ్చింది. మరి నేను వెళ్ళొచ్చా?
ఆ ఇప్పుడు ఎక్కడికి వెళ్తారో? మనకు అంత హెల్ప్ చేసిన మనిషి ఆయన భార్యకి బాగోపోతే మీరు బయటికి వెళ్తారా? పదండి హాస్పిటల్కి వెళ్ళి ఆవిడ చూడాలి. ఎవరైనా వింటే ఏమనుకుంటారో, మన పరువు ఏమైపోద్ది?
ఇదేంట్రా బాబు, మెడకెత్తి కాలుకెత్తుంది, కాలుకెత్తి మెడకెత్తుంది ఇది. నేను నీ ఆరోగ్యం గురించి మాట్లాడుతుంటే అప్పారావు పెళ్ళం గురించి మాట్లాడతా పెట్టే నువ్వు.
అలాగే మీరు గుడికి వెళ్ళండి, నేను అప్పారావు గారి భార్య దగ్గరికి వెళ్తాను. హాస్పిటల్లో ఉన్నప్పుడు వెళ్ళకపోతే అసలు బాగోదు కదా.
ఆ అలాగే. ఇదేంటిది, అప్పారావు భార్యకి ఏం అవ్వలేదు కదా, మనం చెప్పిందంతా అబద్ధం కదా.
ఇంతకే ఏ హాస్పిటల్?
ఆ అదే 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 మన ఊరు చివర ఉంది కదా,
అది పశువుల హాస్పిటల్.
ఆ పశువుల డాక్టర్ మనుషులకు కూడా వైద్యం చేస్తాడు, అది నీకు తెలదు. ఆల్రెడీ అప్పుడే డిశ్చార్జ్ అయిపోయిందట, ఇంటికి కూడా వెళ్ళిపోయింది, హ్యాపీగానే ఉందట. నువ్వు అది ఆలకించవు, నేను చెప్పాను, నువ్వు ఆలకించలేదు.
ఓహో, పశువుల డాక్టర్ మనుషులకు కూడా వైద్యం చేస్తున్నాడు. మీరు చెప్తే నేను నమ్మాల. ఆయనకి పశువులు వైద్యం చేయడమే రాదు, మళ్ళీ మనుషులకు వైద్యం అంట, అది నేను నమ్మాల.
చూడు sunandha, తెలిసిన వాళ్ళు కన్నా చెప్పొచ్చు, తెలియని వాళ్ళు కన్నా చెప్పొచ్చు. నువ్వు ఈ రెండింటికి మధ్యలో ఉన్నావు. నేను చెప్పేది ఆలకించు. నేను ఇప్పుడు అర్జెంటుగా గుడికి వెళ్ళాల. గుడికి వెళ్ళిన తర్వాత రాత్రికి వచ్చాక మాట్లాడుకుందాం.
రాత్రికి వస్తారా, పద్మ దగ్గర ఉండి రేపు పొద్దుట వస్తారా?
sunandha, ఏంటిది?
మీరు సుబ్బారావుతో మాట్లాడింది మొత్తం విన్నాను.
తెలిసిపోయిందనమాట. ఇంకా కొట్టడం లేదు ఏంటో.
కొడతే మొగుళ్ళు మారతారా? రేపు నుంచి నెల రోజులు ఫోన్ ముట్టుకున్నారంటే మీ పని అంతే.
ఆ?